హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ఈరోజు ఎపిసోడ్ అయితే చూసారు కదండి. నిజంగా ఎపిసోడ్ చూసిన తర్వాత ఎంతమందికి తనూజ గారు ఏంటబ్బా మొన్నటిదాకా బాగానే నవ్వుతూ అందరి పేరెంట్స్ వచ్చినప్పుడల్లా ఆ పేరెంట్స్ అంతా ఈమెను బాగా పొగుడుతున్నారు, అలాగే ఈమె కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంత చక్కగా మాట్లాడుతుందో, సో ఎంత చక్కగా నవ్వుతూ అందరినీ నేను ఎలా కనిపిస్తున్నాను లేకపోతే నేను బాగున్నానా అంటే అందరితో కలిసి బాగానే ఉండింది కదా, ఇప్పుడేంటి మళ్ళీ ఇంత కోపము? అసలు ఇమ్మాన్యుయల్ పాట పాడిన దానికి ఒక ఫన్ టాస్క్ లాగా తీసుకొని ఏదో చిన్న పనిష్మెంట్, ఆయనతో పాటు ఇంకా ముగ్గురు ఉన్నారు కదా అని చెప్తున్నారు, ముగ్గురికి పనిష్మెంట్ ఇచ్చేస్తాను ఇమ్ము, నేను ఒక్కడికే కాదు అని అంటే సరిపోయిండేది. ఇక్కడ దానికి కూడా ఇంత పెద్ద గొడవ చేసి మళ్ళీ ఆయన వచ్చి బ్రతిమలాడుకొని నువ్వు రాతను నేను తీసుకోపోయి నీకు చూపిస్తాను అన్న దాకా ఎందుకు తెచ్చుకుంటున్నారు? అంటే వీళ్ళు కావాలని చేస్తున్నారా లేకపోతే ఫుటేజ్ కోసం, లేదంటే నిజంగానే వీళ్ళకి ఇంత చికాకుగా ఉందా అనేది అస్సలు అర్థం కావట్లేదు. సరే ఇదంతా పక్కన పెట్టేస్తే ఇక కంటెండర్ టాస్క్ దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ పెద్ద పెద్ద ఫైట్స్ అయితే జరుగుతాయి. మనకు లైవ్లో చాలా పెద్ద ఫైట్ జరుగుతుంది. ఇక మనకి ఎపిసోడ్లో కూడా తనూజాది అలాగే దివ్యాది బాగా ఫుల్ ఫైట్ అయితే చూపించారు. ఇక్కడ ఇమ్మాన్యుయల్ది ఏంటంటే ఇమ్మాన్యుయల్ రీతుది కొద్దిగా కట్ చేసేసారు. ఇక్కడ ఏంటండి అసలు వీళ్ళిద్దరు ఎందుకు ఇంత పర్సనల్గా తీసుకొని ఇంత గ్రడ్జ్ పెట్టుకుంటున్నారు? ఇద్దరికి ఇద్దరు, ఇక్కడ ఒకరిది తనూజాది తప్పని చెప్పను, అట్లాగే దివ్యాది తప్పని చెప్పను, ఇద్దరికి ఇద్దరు. నాకు తెలిసి ఒకటైతే దివ్యాది అర్థమైంది ఏంటంటే బిగ్ బాస్ చెప్పాడు కదా, ఇక్కడి నుంచి మీరు ట్రోఫీకి దగ్గర కావాలంటే మీ యొక్క ఆటని మార్చే సత్తా మీకే ఉంది. సో మీరు ఇక ఫైట్ ఎలా చేస్తారంటే అంటే ఎవరు కంటెండర్స్గా ఉండకూడదనే దాని గురించి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి, మీ ఆట ఇక చేంజ్ అవుతుంది అన్నట్లు చెప్పారు కదా. ఇక దాన్ని బట్టి ఈ అమ్మాయి ఆల్రెడీ లీస్ట్లో ఉన్న విషయం తనకైతే బాగా తెలుసు, ఎందుకంటే అన్నిటినీ బాగా క్యాలిక్యులేట్ చేసుకోగలిగే సత్తా అయితే దివ్యాకుంది. కాబట్టి నేను ఎవరితో పెట్టుకుంటే నాకు ఓట్లు బాగా పడుతాయి అంటే మీరు అనుకోవచ్చు తనూజ బాగా ఓటింగ్లో ఉంది, సో వాళ్ళ ఓట్స్ అన్నీ వేయకపోతే నేను ఓడిపోతాను కదా అని అనుకొని ఉండొచ్చు. కాకపోతే త తనూజాని హేట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఇక దివ్యాకి ఓటింగ్ అయితే వేసి తనని కూడా ఉంచుతారేమో ఇలా చేస్తే. అందుకే కెమెరాస్కి వెళ్ళి తను ఏం చెప్పింది, ఇక చూడండి నా ఆట నెక్స్ట్ వారం నుంచి నా ఆట ఎలా ఉంటుందో చూడండి బిగ్ బాస్ అని ముందుగానే ఒక పెటిషన్ వేసుకున్నట్టు బిగ్ బాస్కి వెళ్ళి చెప్పింది. నెక్స్ట్ వారం నుంచి నా ఆట మారుస్తాను, కావాలంటే భరణి గారిని కూడా వేస్తాను, నాకు కావాల్సిన వాళ్ళని కూడా నామినేషన్స్లో పెడతాను అన్నట్టుగా చెప్పింది కదా. అందుకని ఈమెకి ఓట్లు పడతాయని ఈమె ఈ స్ట్రాటజీ వాడి ఇంత గట్టి గట్టిగా అరిచి ఆమెను రెచ్చగొట్టిందేమోనని నాకు అనిపించింది. బట్ ఈమె రెచ్చగొట్టింది, ఆమె రెచ్చిపోయినట్టు అనిపించింది, అంతే, ఇంకేమీ లేదండి. ఇద్దరు రెచ్చగొట్టుకొని ఇద్దరు పర్సనల్స్ దాకా వెళ్ళిపోయి మధ్యలోకి భరణి గారిని అయితే లాగారు. ఆయన ఏంటంటే ఈయన కనీసం ఎక్కడైనా అసలు నా గురించి ఏంటమ్మా మీరిద్దరు మీ పాటికి మీరు కొట్టుకోండి, నన్ను మాత్రం లాగద్దని ఒక మాట ముందుగా చెప్పుంటే బాగుండేది. చివరికి మళ్ళీ ఆయన్ని లాక్కొచ్చిన తర్వాత అప్పుడు చెప్పాడు, మీరిద్దరు కొట్టుకుంటుంటే మళ్ళీ నన్ను లాగుతారేంటని చిన్నగా అన్నాడు.
కానీ ఇది కాదు, ఈయన ఇంకా గట్టిగా స్టాండ్ అయితే తీసుకుంటేనే ఈ సమస్యకి పరిష్కారం. లేదంటే వీళ్ళిద్దరు ఇద్దరు ఊహించుకొని ఊహించుకొని వీళ్ళిద్దరు గేమ్ని వీళ్ళిద్దరే చెడగొట్టుకుంటున్నట్టు అనిపించింది. ఎందుకంటే ఇన్ని రోజులు తనుజ గారు కామ్గానే ఉండేవాళ్ళు కదా, ఈమె కూడా ఎక్కువ ఆ మాటలు అనేటివి అనడం వల్ల దివ్య కూడా ఏం తక్కువ అనలేదు, ఇద్దరికి ఇద్దరు అనుకున్నట్టే ఉంది. కానీ ఇది మరీ ఎంత అసహ్యంగా అయిపోయిందంటే ఇప్పుడు దాకా చూసిన ఈ నవ్వులు పువ్వులు ఏమైపోయారా బాబు, ఇదేంటి జుట్లు పట్టుకొని కొట్టుకుంటున్నట్టు, ఇదేంటి అసలు ఈ పంచాయతీ, ఒక వ్యక్తి కోసం ఇద్దరు కొట్టుకుంటున్నారా అన్నట్టుగా అనిపించింది. అబ్బా ఛీ అని అనిపించింది. బట్ ఏది ఏమైనప్పటికీ ఈ ఫైటింగ్లు అయితే ఇలా జరుగుతున్నాయి. సరే, ఇక కెప్టెన్సీ టాస్క్ ఇక రీత్ తనూజాని అయితే తీసేశారు. ఇక ఇమ్మాన్యుయల్ అక్కడ ఇంకా తనూజాకి పవర్ ఇచ్చేశాడు బిగ్ బాస్. ఇక ఈమెను తీసేశాడు కాబట్టి ఇంకా బిగ్ బాస్ ఉన్నాడు కదా, అమ్మ నీ చేతిలో పవర్ పెడుతున్నాను, ఎవరిని ఏ గ్రూపులో వేస్తావో నీ ఇష్టం అని చెప్పేశాడు. అందుకని ఈ అమ్మాయికి కోపం వచ్చిన భరణిని, దివ్యాని, అలాగే సంజనాని, అలాగే ఇమ్మాన్యుయల్ని ఒక టీం చేసేసింది. ఇక సుమన్ శెట్టిని మాత్రం ఏమి
అనలేదు. ఎందుకంటే సుమన్ శెట్టి గారికి ఓటింగ్ బ్యాంక్ అంటే ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంది. అలాగే ప్రతిసారి వచ్చినప్పుడల్లా పొగుడుతూ ఉంటారు కాబట్టి ఇతన్ని జోలికి ఎవ్వరూ వెళ్ళరు. ఇక మిగిలిన వాళ్ళని ఏమైనా చేయొచ్చు. ఎందుకంటే ఇమ్మాన్యుయల్ని ఏమన్నా పడుంటాడు. ఇక సంజనా గారిని అయితే ఇక అందరూ అంటూనే ఉంటారు, ఆమెని హోస్టే తిడుతూ ఉంటాడు కాబట్టి. ఇక భరణి గారికి పెద్ద ఓట్ బ్యాంక్ లేదు, ఇక దివ్యాకి ఓట్ బ్యాంక్ లేదు, ఇంకెందుకు భయపడుతుంది.
ఇక కెప్టెన్సీ టాస్క్లో కూడా ఇక తనూజ చేతిలోనే పెట్టేశాడు బిగ్ బాస్, అంటే సంచాలక్గా. ఇక సంచాలక్గా రెడ్ టీం ఒకటి, బ్లూ టీం ఒకటి. ఇక రెడ్ టీం వచ్చేసి భరణి, అలాగే సంజన, ఆ ఇమ్మాన్యుయల్, దివ్య. ఇక బ్లూ టీం వచ్చేసి కళ్యాణ్, డెమాన్, రీతు, అలాగే సుమన్ శెట్టి గారు. ఇక ఫస్ట్ ఈ అమ్మాయి ఇక్కడ ఏంటంటే టాస్క్, అక్కడ ఒక ఒక దయ్యమో సింహమో సంథింగ్ ఏదో ఒక యానిమల్ లాంటిది పెట్టుంటారు. అది గర్జించినప్పుడల్లా దానికి ఆహారంగా ఒక మనిషిని దాంట్లో నుంచి ఈ టూ గ్రూప్స్లో నుంచి ఈ అమ్మాయి ఫస్ట్ ఏ గ్రూప్ అని చెప్తుందో ఆ గ్రూప్లో వాళ్ళు డిస్కషన్ చేసుకొని దాంట్లో పెట్టేసేయాలన్నమాట. ఆ ఆ యొక్క యానిమల్ నోట్లో పెట్టేస్తే వాళ్ళని వాళ్ళు కంటెండర్ రేస్ నుంచి వెళ్ళిపోతారు. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు డిస్కషను ఈ రెడ్ టీమ్ని ఫస్ట్ సెలెక్ట్ చేసింది ఈ అమ్మాయి. ఎందుకంటే వాళ్ళలో వాళ్ళు కొట్టుకోవాలి, ఇప్పుడు చూడాలి ఏ ఫ్యామిలీస్ మధ్య ఎక్కువ గొడవలు జరుగుతాయంటే ఇక్కడ ఫ్యామిలీ అని ఎందుకు
అనిందంటే సంజనా గారు, అలాగే ఇమ్మాన్యుయల్, అలాగే భరణి, దివ్య వీళ్ళిద్దరి మధ్య ఎట్లా గొడవలు స్టార్ట్ అవుతాయి, మరి వీళ్ళలో ఎవరు ఆ యొక్క సింహం నోట్లోకి పడేస్తారో చూద్దామని ఫస్ట్ వీళ్ళ పేరే చెప్పింది. ఇక దీంట్లో ఎవరు బలవుతారు మనకు తెలిసిందే కదా, సంజనా గారిని అందరూ కలిసి బలి చేస్తారు. ఈ రోజు సంజనా గారు సూపర్ అనిపించారండి. నిజంగా ఆమెను ఎంతమంది అబ్జర్వ్ చేస్తారో లేదో నాకు తెలియదు, కానీ ఆమె చెప్పే ప్రతి పాయింట్ చాలా అంటే చాలా వ్యాలిడ్గా అనిపిస్తాయి. ఎందుకంటే ఆమె చాలా మెచ్యూరిటీ, చాలా లెవెల్స్ ఆమెకి చాలా ఉన్నాయి. అందుకే అక్కడ ఇమ్మాన్యుయల్ని బ్రతిమలాడింది. అక్కడ ఏంటంటే దివ్య వచ్చి సంజనా గారికి ఓట్ చేసింది. ఇక్కడ భరణి ప్రతిసారి సంజనాని మోసం చేస్తూనే ఉంటాడు. ఈయనకేమో హెల్ప్ కావాలంటాడు, కానీ ఈయన మాత్రం సంజనాకి ఒక్కసారి కూడా హెల్ప్ చేయడు. ఇక ఇక్కడ కూడా సంజనా గారికి ఆయన ఓట్ చేస్తాడు. ఇక ఇమ్మాన్యుయల్ ఓటు చాలా కీలకం అయిపోయిందనమాట.
ఇక్కడ సంజనా గారు వచ్చి దివ్య ఓట్ చేస్తుంది. ఇక్కడ ఇమ్మాన్యుయల్ కానీ దివ్యాకు ఓటు చేస్తుంటే టై అయి ఉండేది, సంజనాకి అలాగే దివ్యాకి టై అయి ఉండేది. దాని లోపలికి ఫస్ట్ ఎవరు వెళ్తారు అనేది తర్వాత బిగ్ బాస్ లేకపోతే సంచాలకు డిసైడ్ చేసిండేవాళ్ళు. ఇక్కడ అడుగుతుంది, ప్లీజ్ ఇమ్మాన్యుయల్ నాకు హెల్ప్ చేయని సంజనా గారు అడిగితే, లేదు మమ్మీ దివ్య కూడా నాకు హెల్ప్ చేసింది, నువ్వు హెల్ప్ చేసావు కదా, నేను భరణి గారికి ఓటేస్తాననింది. అంటే ఇక్కడ టూ ఓట్స్ సంజనా గారికి వచ్చేసరికి ఫస్ట్ ఈమె వెళ్ళిపోయింది. నిజంగా చాలా బాధ అనిపించింది. ఇమ్మాన్యుయల్ కొద్దిగా సేఫ్ గేమ్ ఆడినట్టు అనిపించింది. నిజంగా మీరు అనొచ్చు నిన్న ఆయన టైం ఇస్తేనే కదా వాళ్ళ ఫ్యామిలీ వచ్చిందని, అది వేరు. కానీ ఇక్కడ గేమ్ ఇది, ఆమె నిజంగానే ఎప్పుడు కూడా ఇమ్మాన్యుయల్ కోసమే చూస్తుంది, ఇంకెవ్వరికి హెల్ప్ చేసేదానికి ఇష్టపడదు. ఫస్ట్ ఇమ్మాన్యుయల్ ఉంటే ఇమ్మాన్యుయల్కే చేసేది కదా. ఇక్కడ కొద్దిగా సేఫ్ గేమ్ ఆడినట్టుంది. ఫస్ట్ సంజనా గారు అయితే వెళ్ళిపోయారు. ఇప్పుడు అసలైన ఆట మొదలైందనే చెప్పాలి. ఈమెతే లోపలికి వెళ్ళి చాలా బాధపడుతుంది. నేనైతే సోలో ప్లేయర్ని, నాకు ఎవ్వరూ నిజంగా ఇక్కడ హెల్ప్ చేసే వాళ్ళు లేరు, ఎప్పుడు నేనే బలైపోతుంటాను. కానీ ఇప్పుడు గేమ్ నా చేతిలో ఉంది. అంటే ఇప్పుడు ఆ బోన్లోకి అంటే ఆ సింహపు నోట్లోకి వెళ్ళిపోయిన వాళ్ళు చేతిలోనే గేమ్ అంతా ఉంటుంది. అక్కడ ఒక వీల్ లాంటిది ఉంటుంది, అది బ్లూ సైడ్ తిప్పితే బ్లూ సైడ్ టీంలో నుంచి ఒకరు ఆ యొక్క సింహపు నోట్లో పడిపోతే వాళ్ళు కంటెండర్ రేస్ నుంచి వెళ్ళిపోతారు. రెడ్ సైడు దాన్ని కానీ పెడితే ఇక రెడ్ వాళ్ళు తగా తగాదా పడి దాంట్లో నుంచి ఒకరు వచ్చేస్తారనమాట. ఇప్పుడు ఈమెం చేసింది, నాకు మీరు ఇట్లా చేస్తారు కదా, ఇప్పుడు నేను రెడ్ టీంలోనే వేస్తాను, సో చూసుకోండి మీ ముగ్గురులో ఎవరు లోపలికి వస్తారా అని చెప్పేసి ఆమె అయితే బ్లూ టీంకి కాకుండా రెడ్ టీంకే వేస్తుంది. అప్పుడు ఇక నెక్స్ట్ రౌండ్లో దివ్య అయితే ఓడిపోయి, I mean voting పరంగా దివ్య అయితే ఇక బోన్లోకి వచ్చేసింది. తను కూడా కంటెండర్ రేస్ నుంచి అయితే వెళ్ళిపోద్ది. తర్వాత బ్లూకు వేస్తారు, తర్వాత కళ్యాణ్ ఓడిపోతాడు, తర్వాత రెడ్ టీంకి వేస్తారు, తర్వాత వచ్చేసి భరణి అలాగే ఇమ్మాన్యుయల్ ఇద్దరు కూడా వా అదే వా వాదించుకుంటూనే ఉంటారు. కాబట్టి ఇక తనూజని నువ్వే సెలెక్ట్ చేసి ఒకరిని ఎలిమినేట్ చేయాలి అంటే బోన్లోకి పంపించాలి అని అనగానే ఇక తనూజ వచ్చేసి ఇమ్మాన్యుయల్ని తీసేస్తుంది అనమాట గేమ్ నుండి. దాని తర్వాత వచ్చేసి డేమాన్, బ్లూ టీం నుంచి డేమాన్ పోతాడు. ఇక్కడ డేమాన్ మాత్రం నిజంగా నాకు నచ్చలేదు. తను తన ఆట తను ఆడకుండా ప్రతిసారి కెప్టెన్ అవ్వాలని ఎంత తాపత్రయపడతాడో వచ్చిన ఛాన్స్ అల్లా మిస్ చేసుకుంటూ ఉంటాడు. ఇక్కడ సంజనా గారు నిజంగా మళ్ళీ నాకు బాగా నచ్చారు. డేమాన్ పవన్ కోసం ఎంత చెప్తుందంటే, ఏంట్రా నువ్వు ఆడే ఆట. సో ఇప్పుడు రీతుతో పాటు ఇక్కడ సుమన్ శెట్టి గారు రీతు మాత్రమే బ్లూ టీంలో ఉంటారు. ఇటు సైడ్ భరణిని కూడా అవుట్ చేసేస్తారు మొత్తానికి చివరికి. ఇక ఉండేది వాళ్ళిద్దరూ, డేమాన్ కూడా ఉన్నప్పుడు. ఇప్పుడు సుమన్ శెట్టి గారిని లోపలికి పంపించేస్తుంటే ఆయన కంటెండర్ రేస్ నుంచి తీసేస్తుంటే నువ్వు రీతు నిలబడి ఉండేవాళ్ళు కదా, నీకు ఒక ఛాన్స్ వచ్చిండేది కదా, ఆడే ఛాన్స్. ఇంతవరకు ఆడే ఛాన్స్ రావట్లేదు, ఆడే రా ఆడే ఛాన్స్ ఇవ్వట్లేదు ఎవరని బాధపడుతున్నావు. ఇలాంటప్పుడు కదా నువ్వు అవకాశాన్ని నువ్వు సద్వినియోగపరచుకోవాల్సింది. తర్వాత ఏ గేమ్ పెడతారు, ఇండివిజువల్ గేమ్ పెడితే ఓకే, లేదంటే ఓటింగ్ పరంగా అయినా కానీ నువ్వు నిలబడి ఉండేవాడు కదా, రేస్లో వచ్చిండేవాడు కదా అని ఎంత చెప్పినా తనకేంటంటే రీతుని గెలిపించాలి, రీతు కెప్టెన్ అవ్వాలి, ఇదే కోరిక ఉంది. కానీ తన ఆడాలన్న కోరిక ఉంది, కానీ రీతు కోసం వదిలేసుకున్నట్టు అనిపించింది. ఇక రీతు కూడా చాలా తెలివిగా తను కెప్టెన్ అవ్వాలంటే డేమాన్ పవన్ లోపలికి వెళ్ళిపోవాలని చెప్పేసి తనకి ఇష్టం లేకపోయినా తన పేరు చెప్పేసి సరే ఓకే ఓటింగ్ పరంగా నేను వెళ్ళిపోతానని డేమాన్ కూడా వెళ్ళి రీతు కోసం ఆడాడు. ఇప్పుడు రీతు కెప్టెన్ అయ్యేదానికి ఇతను సహాయపడ్డాడు. ఈ అబ్బాయిలు ఏంటో తెలియదు కానీ వీళ్ళు త్యాగాలు చేసుకునే దానికే పనికొచ్చేటట్టున్నారు. ఆ అమ్మాయిలు ఎంత షార్ప్గా పనులు చేపించుకుంటున్నారో కానీ ఈ అబ్బాయిలకి అస్సలకి ఏమీ జ్ఞానం లేదు. ఇక రేపైతే ఇక సుమన్ శెట్టికి అలాగే రీతుకి కెప్టెన్సీ టాస్క్ అయితే జరుగుతుంది. దీంట్లో కూడా సుమన్ శెట్టి గారు గెలిచారంట, ఫస్ట్ ఆయనే చెప్పారు. కానీ చివరికి రీతు అయితే కెప్టెన్ అయింది.